దేవా అది నీ ప్రేమే.
నాకంటే నన్నే ప్రేమించే నీ వంటి వారు లేరయ్యా. నీ కంటి పాపగాగాచే ఆ ప్రేమ సాటి లేదయ్యా. నీకై నేనున్నానంటూ నిలిచావయ్యా, నీ వెలుగు పంచాలంటూ పిలిచావయ్యా. నీకై నేనున్నానంటూ నిలిచావయ్యా, నీ వెలుగు పంచాలంటూ పిలిచావయ్యా. నీ సాక్షి నేనంటూ, నీ రాయబారినంటూ, ఈ జన్మకిది చాలంటూ. నేనున్నా నేనున్నా దేవా, నా శ్వాస నన్నొదిలిపోయేదాకా. నేనున్నా నేనున్నా దేవా, నీ చిత్తం నాలో నెరవేరేదాకా.
నా హృదయంలో ఎప్పుడు కూడా కదులుతూ దేవుడు పెట్టినటువంటి ఒక భారం, నా 22.5 ఏళ్లప్పుడు నేను తీసుకున్న నిర్ణయం, ప్రభు నాకు ఇచ్చినటువంటి పరిచర్యలో ఆయన పెట్టిన భారం యవ్వనస్తుల మధ్య పరిచర్య, చిన్నపిల్లల మధ్య పరిచర్య. ఎంతమంది యవ్వనస్తులు దేవుని కాకుండా పోతున్నారో, టెక్నాలజీ ముసుగులో, టెక్నాలజీ మాయలో, తల్లిదండ్రుల ప్రేమ రాహిత్యంలో కొట్టుకెళ్ళిపోతున్నారు.
ఈ సంవత్సరంలో యవ్వనస్తుల మధ్య నేను ఇంకా బలంగా ఉంటాను ప్రభా, నాకు ఇంకొంచెం ఆరోగ్యం ఇవ్వా, నేనున్నాను ప్రభా, నేనున్నాను ప్రభా అని ప్రార్థన చేశాను. సో ఈ 3 పాయింట్స్ కోసం నేను దేవుడిని అడుగుతున్నాను. నా ప్రార్థన అంశాలు ఇవి. ఒకవేళ మీరు ఏమైనా మీ జీవితంలో ఆ ప్రార్థన అంశాలను కలిగి ఉంటే, మీకు కూడా అలాంటి ఒక భారం ఉంటే తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి.
బ్రతుకు పోరులో బలము చాలక భ్రమలు ఆవరించిన వేళలో నా నీతి నా జ్ఞానం ఆధారం కాగా అలసిపోయి నిలచితి దేవా. బ్రతుకు పోరులో బలము చాలక భ్రమలు ఆవరించిన వేళ నా నీతి నా జ్ఞానం ఆధారం కాగా అలసిపోయి నిలచితి దేవా. తప్పిపోయిన బిడ్డనుగా ఉన్నాననుచు తప్పేదిద్ది సరిచేయుము దేవానుచు వెన్ను చూపని బతుకిమ్మనుచు. నేనున్నా నేనున్నా దేవా, నా శ్వాస నన్నొదిలిపోయేదాకా. నేనున్నా నేనున్నా దేవా, ఈ మజిలీ ఓ చోట ఆగేదాకా. ఎవని పంపెదన్ ఎవడు పోవునంటూ పిలచిన ఆ పిలుపుకే బదులుగా సిద్ధపడిన సైన్యమై సిగ్గుపడని సాక్షిగా శుద్ధి చేసి నిలుపుము దేవా.
ఎవని పంపెదన్ ఎవడు పోవునంటూ పిలచిన ఆ పిలుపుకే బదులుగా సిద్ధపడిన సైన్యమై సిగ్గుపడని సాక్షిగా శుద్ధి చేసి నిలుపుము దేవా. ఏ స్థితికైనా నువ్వు నాకు చాలును అనుచు, ఎందాకైనా నీతోనే సాగెదననుచు, ఎన్నటికి నే దానిని అనుచు. నేనున్నా నేనున్నా దేవా, నేమన్నై నిన్నంటి పోయేదాకా. నేనున్నా నేనున్నా దేవా, ఈ మజిలీ ఓ చోట ఆగేదాకా. వ్యాధి బాధలో శోధనంచులో నలిగి కరిగే దీన జీవితాలకై నాథుడైన నీ ప్రేమను మాటలకే కాక చేతలలో నింపుము దేవా. వ్యాధి బాధలో శోధనంచులో నలిగి కరిగే దీన జీవితాలకై నాథుడైన నీ ప్రేమను మాటలకే కాక చేతలలో నింపుము దేవా. నీకిష్టముగా నన్ను చెక్కుము దేవానుచు, నీ సన్నిధిలో నిరతం తలదించాననుచు, నిన్ను చూసే కనులిమ్మనుచు. నేనున్నా నేనున్నా దేవా, నా శ్వాస నన్నొదిలిపోయేదాకా. నేనున్నా నేనున్నా దేవా, ఈ కట్టే వట్టిదిగా మిగిలేదాకా.
దేవునామానికి మహిమ కలుగునుగాక. సమస్త మహిమ ఘనత ప్రభావములు ప్రభుకి మాత్రమే చెల్లునుగాక. ఎవరైతే ప్రభు కొరకు కష్టపడుతున్నారో, ఎవరైతే దేవుని సేవలో అహర్నిశలు కష్టపడుతూ కుటుంబాలను సైతం పక్కన పెట్టి ప్రభు కోసం పరిగెట్టే సేవకులు ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ ఈ పాట బలాన్నిచ్చునుగాక. Amen. Thank you. God bless you.